హాయ్ అండి, CRAZY ABHI channel. ఈరోజు వచ్చేసి వంకాయ బజ్జీ వేసుకుందామండి. చాలా టేస్టీగా సింపుల్గా గుంటూరు స్టైల్లో వంకాయ బజ్జీ చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ముందుగా వంకాయలు కట్ చేసుకోవాలి. ముందుగా వంకాయ కట్ చేసుకుందామండి. ఇదిగోండి, ఇలా కట్ చేసుకొని పుచ్చులు ఏమైనా ఉన్నాయేమైనా చూసుకోవాలండి. ఇప్పుడు ఇవి ఉప్పు నీటిలోనే వేసుకుందాం. నీళ్ళలో ఉప్పు కలుపుకున్న నీటిలోనే ఇది వేసేద్దాం. ఇలా అన్నీ కూడా కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకొని అన్నీ కూడా ఇలా ఉప్పు నీటిలో వేసుకుంటే మనకు కలర్ చేంజ్ అవ్వదండి. ఇప్పుడు వంకాయలోకి స్టఫ్ రెడీ చేసుకుందామండి. మెయిన్ ఇంగ్రీడియంట్, దానివల్ల టేస్ట్గా ఉంటుంది. ఇలా చిన్న ఉల్లిపాయ కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ, అలాగే చిన్న చింతపండు, అలాగే నువ్వులు, జీలకర్ర ఇవి కూడా ఇందులో వేసేసుకోండి. అలాగే వచ్చేసి కారం, ఒక స్పూన్ కారం వేసుకోండి. ఈ ఇంగ్రీడియంట్స్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం మెత్తగా. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత వంకాయలు ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని ఇదిగోండి, ఆయిల్ వేడయ్యింది. ఇప్పుడు ఈ వంకాయలు అందులో వేసుకొని ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై చేసుకుంటే సరిపోద్దండి. డైరెక్ట్గా బజ్జీ వేసుకుంటే వంకాయ ఉడకదండి. ఇలా చెయ్యండి, చాలా టేస్టీగా వస్తుంది, సాఫ్ట్గా బాగుంటుంది. ఇప్పుడు ఈ వంకాయలు ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. వంకాయలు ఇలా ఫ్రై చేసుకున్నాం కదండి, ఒక ప్లేట్లోకి తీసుకున్నాం. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టిన మసాలా ఇందులో వేసి పెట్టుకుందామండి స్టఫ్ని. ఇలా వంకాయ మధ్యలో నుంచి స్టఫ్ పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందాక మిక్సీ పడేటప్పుడు ఇందులో ఉప్పు వేసుకోవడం స్కిప్ అయిందండి. ఇలా స్టఫ్ పెట్టుకోవాలి. అన్ని అన్ని వంకాయల్లో కూడా స్టఫ్ ఇలా నింపుకోవాలండి. ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకొని పిండి కలుపుకుందాం. ఇక్కడ నేను శనగపిండి తీసుకున్నానండి, బౌల్లో వేసుకున్నాను. ఇందులోకి రెండు స్పూన్ల బియ్య పిండి వేసుకోండి, క్రిస్పీగా వస్తాయి. అలాగే చిటికెడంత వంట సోడా, అలాగే రుచికి సరిపడగా ఉప్పు. ఇవన్నీ పిండికి బాగా పట్టించాలండి, కలుపుకోవాలి.
పిండికి ఇలా బాగా పట్టించాం కదండి ఉప్పు. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని పిండి కలుపుకుంటున్నాం. ఒక్కసారి ఎక్కువ నీళ్ళు వేయొద్దండి, కొద్ది కొద్దిగా వేసుకొని పిండి కలుపుకోండి. పిండి ఇలాగా బాగా సాఫ్ట్ అయిందాక బాగా కలుపుకోవాలండి. అప్పుడు మనకు బాగా సాఫ్ట్గా కూడా వస్తాయి. ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తాయి బజ్జీలు. ఇదిగోండి, ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా ఇలా పిండి ఉండేటట్టుగా, మరీ జారుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి, పిండి ఉండలు లేకుండా. ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక్కొక్క వంకాయ వేసుకొని, ఆయిల్ ఆల్రెడీ వేడెక్కుతుందండి. ఇప్పుడు పిండిని బాగా దీనికి డిప్ చేసుకొని, ఆయిల్ పిండి వేడయింది, పిండి వంకాయకి పట్టించుకొని ఆయిల్ వేడయిందండి. ఇది అందులో వేసేసుకుందాం. కళాయికి ఎన్ని సరిపడితే అన్ని వేసుకొని ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బజ్జీ ఫ్రై చేసుకోవాలండి. చూసారు ఎంత బాగా కాలుతున్నాయో, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇప్పుడు ఫ్రై అయిపోయావండి, ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మిగతా కూడా అలాగే వేసుకోవాలండి అన్నీ. ఇదిగోండి, ఇవి కూడా ఫ్రై అయిపోయాయండి. ఇలా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. అంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు టేస్టీగా గుంటూరు వంకాయ బజ్జీ చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.